దమ్మపేట మండలం ఉమ్మడి మల్కరం పంచాయతీలో తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు డెబ్బై రెండవ పుట్టినరోజు వేడుకలు అంకత ఉమా మహేశ్వరరావు ఆధ్వర్యంలో నిర్వహించారు.
ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మాయమాటలతోటి మోసం చేసి మభ్యపెట్టి ఎన్నో రోజులు ఉండదని, ముందుంచే ఎన్నికల్లో trs పార్టీ తప్పక విజయం సాధిస్తుందని మోసపూరిత హామీలు ప్రజలు గమనించాలన్నారు. టపాసులు కాల్చుతూ కేక్ కత్తిరించి జై కేసీఆర్ అంటూ నినాదాలు పలికారు. ఇలాంటి ముందు ముందు మరెన్నో పుట్టినరోజు జరుపుకోవాలని నాయకుల, అభిమానులు, కార్యకర్తలు కోరారు.
చంద్రశేఖరరావు గారి యొక్క జన్మదినాన్ని రాష్ట్రం మొత్తంతో పాటు మన దమ్మపేట మండలం మల్కారం పంచాయతీలో కూడా అత్యంత ఘనంగా జరుపుకుంటున్నాం. అయితే ఇవాళ మనం పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు ఎందరో మహానుభావులు అసలు బాసిన తర్వాత కూడా ఉద్యమం అణిగిపోయింది. అటువంటి టైంలో మన చంద్రశేఖరరావు గారు యొక్క తెలంగాణని ఎడదీసినప్పుడే మనకే కరెంటు సౌఖ్యం ఉంటుంది, అట్లానే రోడ్లు బాగుపడతాయి, విద్యా సౌకర్యాలు, వైద్యం అన్ని రకాలు కూడా మనకే మన తెలంగాణని మనమే పరిపాలించుకోవాలా, మనమే అభివృద్ధి చేసుకోవాలనేటువంటి ఒక మంచి ఉద్దేశంతో కొంతమంది మేధావులతో కలిపి తెలంగాణ రాష్ట్ర సమితి అనేటువంటి పార్టీని, ఉద్యమ పార్టీని స్థాపించి ఈ అప్పటి నుంచి రమారమి ఒక పద్దెనిమిది సంవత్సరాలు పోరాటం చేయడం వల్లనే ఈరోజు మనం చక్కగా ఈ యొక్క స్వేచ్ఛా వాయువుల్ని పీల్చుకుంటున్నాం, చక్కగా చేసుకుంటున్నాం. ఈరోజు మనకే ఉచిత కరెంట్ అనేది ఎంత బాగా జరిగిందో, ఏం జరిగిందో, తెలంగాణ అభివృద్ధి ఎట్టయింది అనేది మా మనందరికీ తెలుసు. అట్లానే రైతు బంధు, రైతులకి పెట్టుబడి రెండు పంటలకి ఇచ్చినటువంటి ఘనత కూడా మన కేసీఆర్ గారిదే దక్కుతుంది. తొలకరలో జూన్లో ఒకసారి, అట్లనే మళ్ళీ డిసెంబర్లో కానీ జనవరిలో కానీ రెండు దఫా రెండు పంటలకు కూడా మనకి రైతు బంధు ఇచ్చి ఒక రైతులకి సహాయం చేసినటువంటి ఘనత కూడా మన తెలంగాణ బాపు కల్వకుంట్ల చంద్రశేఖర గారికి దక్కుతుంది. తెలంగాణ గడ్డ మీద పుట్టడం మనందరికీ గర్వకారణం. ఈరోజు మనకే అప్పటి కాంగ్రెస్ గవర్నమెంట్లో రెండు వందల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇది పెన్షన్ డబ్బులు, దాన్ని అంచెలంచెలుగా రెండు వేలు చేసినటువంటి ఘనత కూడా మన కల్వకుంట్ల చంద్రశేఖర్ గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా మేము చెబుతున్నాం. అయితే అట్లనే విద్య విద్యాపరంగా కూడా విద్యార్థులకి చక్కగా విద్యార్థులకి మనకే ఫీజు రియంబర్స్మెంట్ చేసి ఇటు ఇంజనీరింగ్ కానీ మెడికల్ కోర్సు కానీ ఇటువంటి చదువుకున్న వాళ్ళందరికీ కూడా మంచిగా సహాయ సహకారాలు అందించినటువంటి అంత కూడా మన బీఆర్ఎస్ పార్టీకే దక్కుతుంది. అట్లానే మనకి రాష్ట్ర ప్రజలకు కానీ మన యొక్క అందరికి కూడా పేదలకు కానీ చిన్నవాళ్ళకి కానీ ఎస్సీలకు కానీ ఎస్టీలకు కానీ అందరికి కూడా అన్ని రకాల సౌకర్యాలు చేసినటువంటి ఘనత కూడా మన ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి దక్కుతుందని చెప్పి ఈ సందర్భంగా చేసుకుంటూ ఆ మహానుభావుడి యొక్క పుట్టినరోజుని మన ఉమ్మడి మల్కారం పంచాయతీ అంటే ప్రజెంట్ మల్కారం రాజులపల్లి అందరి సమక్షంలో, నాయకులు కార్యకర్తలు అందరి సమక్షంలో ఈ రోజు అత్యంత ఘనంగా మనం జరుపుకోవడం యొక్క ఆ మహానుభావుని యొక్క జన్మదినాన్ని కేక్ కట్ చేసుకొని చేసుకోవడం అందరికీ శుభ సమయం. ఈ యొక్క సందర్భంగా కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
నాయకత్వం, వైఎస్రావు గారి నాయకత్వం, వైఎస్రావు గారి నాయకత్వం. జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.